నమస్కారం, AV10 news channel కి స్వాగతం.
9 మండలాల జడ్పీటీసీలకు, సీనియర్ కాంగ్రెస్ నాయకులకు, యువజన నాయకులకు, యువజన కాంగ్రెస్ నాయకులకు, అభిమానులకు మీ అందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. నిజంగా ఇవాళ నేను నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఎమ్మెల్యే గెలిచిన సంతోషపడను, నీళ్ళు పెట్టాను సంతోషపడుతున్నాను. 1947లో మనకు స్వాతంత్రం వచ్చినాడు పంచవర్ష ప్రణాళికలు తయారు చేసిన జవహర్లాల్ నెహ్రూ గారు. పంచవర్ష ప్రణాళికలు ఏంటంటే, ఒక పంచవర్ష ప్రణాళిక అంటే 5 సంవత్సరాలు. ఈ 5 సంవత్సరాలు ఏం చేయాలి? వ్యవసాయ రంగం చేయాలా, ప్రాజెక్టులు కట్టాలా, పారిశ్రామిక విధానాన్ని డెవలప్ చేయాలా? ఈ విధంగా ఆలోచన చేసినప్పుడు రెండో పంచవర్ష ప్రణాళికలు ప్రాజెక్టులు కట్టాలని ఆలోచన చేయడం జరిగింది. అప్పుడే మనకు నాగార్జున సాగర్ డ్యామ్, మూసీ నది మీద కూడా 1956లో జవహర్లాల్ నెహ్రూ గారు ఫౌండేషన్ వేయడం జరిగింది. నీటిపారుదల మీద ఆనాడే ఈ దేశానికి నీళ్లు అందియాలి, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలని సంకల్పించడం జరిగింది జవహర్లాల్ నెహ్రూ గారు. ఆయన ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలో ఈ పంటలు పోయిన తర్వాత ఈ పంటలను ఎక్కడ పెట్టాలంటే ఆనాడు మన గుమ్మలుండే, తర్వాత ఘర్షణలుండే, కానీ ఇట్లా కాదని చెప్పి 1958లో గోడౌన్ల సిస్టమ్ కూడా తీసుకురావడం జరిగింది నెహ్రూ గారు. కనుక ఆనాడు ఎస్ఆర్ఎస్పి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కట్టి దాని ద్వారా మొదటి ఫేజ్లో వరంగల్ జిల్లాను మొత్తం కూడా సస్యశ్యామలం చేయడం జరిగింది. సెకండ్ ఫేజ్ లో 1996లో ఆనాడున్న పార్లమెంట్ సభ్యులు, మిర్యాలగూడ పార్లమెంట్ సభ్యులు కామ్రేడ్ బిఎన్ రెడ్డి గారు పార్లమెంట్ లో సింహగర్జన చేయడం జరిగింది. మా తుంగతుర్తి గోదావరి నీళ్ళు రావాలి, మీ వరంగల్కే వచ్చి ఆగిపోతా ఉన్నాయి అని చెప్పి వారు నినాదించడం జరిగింది పార్లమెంట్ లో. ఆ నినాదం ఇవాళ ఈ కాల్వ పారకానికి నాంది పలికిందని కూడా మనం చేస్తున్నాను నేను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఈ కాలువను కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు కాంగ్రెస్ పార్టీ అంత దూరం పోవడానికి కూడా ప్రయత్నం చేసింది. కనుక ఇలా దేశంలో ఎక్కడ నదులున్నా అందుకోసమనే ఈ నియంతృత్వ పాలన జరగదని తెలంగాణ ప్రజానికం గొంతెత్తిండ్రు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎక్కడ పోయిండు? దేశంలో హైరార్కీ సిస్టంలో అందరు గౌరవించే తత్వం ఉండాలి. ప్రధానమంత్రి హైదరాబాద్కు వస్తే ఆనాడు ఉన్న ముఖ్యమంత్రి బెంగళూరు దూకుతాడు, యాడిపోతాడు. ఆయన వచ్చి దిగంగానే ఈయన వచ్చి ఎక్కి ఆడిపోతాడు. కానీ రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రిగా, ఒక ప్రధానమంత్రిగా గౌరవించే తత్వం ఉన్న వ్యక్తి కాబట్టి సాధారణంగా పోయి ప్రధానమంత్రిని కలిసి మా రాష్ట్రానికి వనరులు కావాలి, మా రాష్ట్రానికి మద్దతు కావాలనుకోండి. పార్టీలు గెలుస్తాయి, ఆ తర్వాత పరిపాలన ఉంటుంది, పార్టీ ఉంటుంది, రాజ్యం ఉంటుంది, రాజకీయ వ్యవస్థ ఉంటుంది. కానీ పరిపాలనలో అందరూ కూడా భాగస్వాములు కావచ్చు. అది రాజ్యాంగం కల్పించిన రైట్ అది. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు చక్కగా మనకు రావాల్సిన వనరులు ఏ మినిస్టర్ గారి దగ్గర ఉన్నాయో వాళ్ళ దగ్గర కలిసి వాళ్ళకి విన్నవిస్తా ఉన్నారు. రాష్ట్రాన్ని లూట్ చేయడం జరిగింది కనుక దీన్ని మాఫీ చేయడానికి మీరందరూ సహకారం కావాలని రేవంత్ రెడ్డి గారు అందరూ అడుగుతా ఉన్నారు. దానికి మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవనీయులు ఇవాళ వెంకరెడ్డి గారు 2013లో కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రధాన ముఖ్యమంత్రి అయినాడు. తెలంగాణ ఇయ్యకపోతే నువ్వు ఆంధ్రుని, నువ్వు నీ మంత్రివర్గంలో ఉండనని చెప్పి రాజీనామా చేసి నిరాహార దీక్ష పెట్టిన ఘనత కూడా ఒక ఉద్యమ నాయకుడిగా వెంకరెడ్డి దగ్గర దక్కిందని కూడా మనం చేస్తున్నాను. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో దామోదర్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు ఇలా అక్కడ పార్లమెంట్ లో టియర్ గ్యాస్ వదిలినప్పుడు ఆ సందర్భంలో వాళ్ళు కొట్లాడడం జరిగింది. అదే సందర్భంగా ఇవాళ మనకున్న రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్, ఈనాడు రవాణా శాఖ మంత్రులు ఉన్నవారు, ఆయనకు కళ్ళల్లో పొగబోయి 6 నెలలు రెస్ట్ తీసుకోవడం పని జరిగింది. కానీ వీళ్ళు ఆడున్నా చెప్పాలి, ఆడున్నారు, యాడ వసూలు అయితే ఆడ దొరుకుతాయని ఆడ ఉన్నారు. అందుకోసమే తెలంగాణ లూట్ చేసిండ్రు. తెలంగాణలో ఎక్కడ వీళ్ళు బాగు చేయాలి, వాళ్ళు బాగుపడితే వాళ్ళే బాగుపడరు. ఇలా ఇసుక దిబ్బల మీద వాళ్ళు ఆట ఆడుకున్నారు, ఇసుక దిబ్బల మీద. కానీ వాళ్ళకి ఏమపడది? ఇసుక పడది. నాకేమపడది? ఇసుక కింద ఉన్న నీళ్ళు పడ్డాయి. వినరా? వాళ్ళకి ఇసుక పడితే ఇసుక కింద ఉన్న నీళ్ళ విలువ పడేది నాకు. అందుకోసం మరి తెలంగాణ ప్రజానికం నీ ఇసుక మాఫియా బంద్ కావాలని పోరాటం చేశారు. తొక్కు తొక్కితే ఏమైంది? మాకు సహకరించిన నాయకత్వానికి, నన్ను ఎమ్మెల్యే చేసిన నా తుంగతుర్తి పోరుగడ్డ బిడ్డలకు, నా తుంగతుర్తి పోరుగడ్డ బిడ్డలకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, నా అభిమానులకు నేను హృదయపూర్వకంగా శిరస్సు వంచి ఇవాళ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ పాల్గొనేది ఉండే, ఇంకో అతిథిగా గౌరవ సీనియర్ కాంగ్రెస్ నాయకులు మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చేది ఉండే. వారు కూడా నాకు చెప్పిండ్రు, వస్తున్న సామెల్ గారు మీరు కానివ్వండి, నేను రావడం లేట్ అయితే చెప్పిండ్రు. వారికి కూడా ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇది చిరకాలంగా ఇంకొక మాట అందరూ మనం చేస్తున్నా నేను. ఇప్పుడు నీళ్లు వదిలే మనం అక్కడ చేరుతారికి నీళ్ళు వస్తాయి. ప్రతి కెనాల్ దగ్గర, ప్రతి బాట దగ్గర అందరు పూలు పెట్టుకొని ఇది పండుగ చేయాలని కూడా మనం చేస్తున్నాను నేను. అందరు పూలు తలాలి. మన ఏడా ఉంటాం, తెలుగు కానీ, ఎలిసెల కాడ కానీ, లేకపోతే తొండకాడ కానీ, ఇవన్నీ కూడా మనం దాని పండుగ వాతావరణం క్రియేట్ చేయాలి. That is Congress party అని కూడా నేను మనం చేస్తున్నాను. ఇంకొక మాట రైతాంగానికి, మనమంతా రైతులమే, రైతాంగాన్ని మనం చేస్తున్నాను నేను. నీటి కొరత వల్ల లేకపోతే దాని సందర్భం ఏందో మనమంతా కూడా ఆరుతారు పంటలు వేసుకోవాలి, ఆరుతారు పంటలు వేసుకోవాలి. ఎక్కువ తక్కువ ఆశపడి ఎక్కువ నారు పెట్టుకోవాలి, లేకపోతే చేస్తే మన ఇబ్బంది అయింది. కనుక దాన్ని కంట్రోల్ చేసుకొని మనం ముందుకు పోవాలని చెప్పి ఆరుతారు పంటలు వేసుకొని మనం ఇవాళ పల్లింది బ్రహ్మాండమైన ఎర్రజలకలన్నీ కూడా బ్రహ్మాండ పల్లి వంతది. కనుక దానికోసం సిద్ధమై ఉండాలి. వారం వారం విడిచిపెడతారు, వారానికి ఒకసారి, వారానికి ఒకసారి విడిచిపెడతారు. మార్చి 31 వరకు, మార్చి 31 వరకు విడిచిపెడతారు. తర్వాత ఇంకో మనవి చేస్తున్నా నేను, ఒక దమ్ము 2 రోజులు బిక్కెట్ల కూడా ఈ నీళ్ళు వదిలిపెట్టాలని మనవి చేస్తున్నాను. బిక్కెట్ల మీకు కాలువ ఉన్నది, ఎందుకంటే దాంట్లో టాలెంట్ ఉంది కనుక నేను మీకే ఆనాడు రిక్వెస్ట్ చేసిన, నాకు ఏమి లేనాడు ఎమ్మెల్యేగా ఉన్నా నేను ఆ ప్రజలు కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. కనుక బిక్కెట్ బట్టి 14 గ్రామాలు ఉన్నాయి. దాదాపు ఇలా అనంతరం కానీ తాడిపోలు కానీ ఇటున్నాయి. కిందికి మీరు వదిలిపెడితే లక్ష్మీ కాలువ, ధర్మారం, వర్ధమాన కోట ఇవన్నీ కూడా, దర్శనం కూడా ఇవన్నీ కూడా నీళ్లు పారుతాయి. కనుక మీరు కూడా ఒక దమ్ము వదిలిపెట్టి వారంలో ఒక 3 రోజులు ఇక్కడ, వారం మొత్తం కాదు, 3 రోజులు స్పెషల్ గా దాన్ని కేటాయించి నీళ్లు వదిలిపెట్టాలని నేను మనవి చేస్తున్నా. ఇంకోటి, నీళ్లు రావడానికి నేను ఇక్కడ సి రమేష్ గారు ఉంటారు. నేను ఎమ్మెల్యే గెలిచిన వెంటనే ఆయన అడగబడ్డా నేను, అయ్యా నీళ్ళు వస్తాయా రావా, నీళ్ళు వస్తాయా రావా అంటే, సార్గా నాకు తెలుసు నువ్వు వచ్చినావు ఇది ఆగది, నువ్వు నన్ను నిద్రపోలేవు అని చెప్పి ఆయన పోయి ఇవాళ 30 తారీఖు నాడు దెబ్బ తీసుకుంటే 3 తారీఖు నాడు పొలాలు.
విన్నారా మిత్రులారా? ప్రజాస్వామ్యానికి అంత బలం ఉంది. లేకపోతే నన్నెవడు గాలిస్తాడు, నన్నెవడు గాలిస్తాడు, నిన్నెవడు గాలి గెలిచి నిన్ను కథమైపోయి. అందుకోసం ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయ విలువలతో కూడుకున్న, ఆర్థిక సామాజిక విలువలతో కూడుకున్న రాష్ట్ర పరిపాలన చేయడానికి ఇవాళ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక స్పష్టమైన అవగాహనతో ఉండగా మనం చేస్తున్నాను. నేను ఇంకొక మాట వాళ్ళు చెప్పారు, ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక సందేశం ఇచ్చింది. నీటిపారుదల శాఖ పాటు ఇక్కడ వ్యవసాయ రంగం కూడా అభివృద్ధి చెందాలని వారు కలగంటా దాని ప్రణాళిక తయారు చేస్తా ఉన్నారు. ఇవాళ సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన తర్వాత వీళ్ళు చేసిన నాశనానికి ఇది మార్పు కావాలని చెప్పి హైదరాబాద్ సెప్టెంబర్ 17 తారీఖు నాడు జరిగిన బహిరంగ సభలో సోనియా గాంధీ గారు 6 గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. మనకు మొట్టమొదటి గ్యారంటీ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం. ఈనాటి వరకు 6,50,00,000 మంది సోదరీమణులు ఆ ఉచిత బస్సు ప్రయాణం చేయడం జరిగింది. అదేవిధంగా పిల్లలకు, పెళ్లిడి పిల్లలకు 1,00,000 రూపాయలు కట్టం తులం బంగారం ఇవ్వడానికి ప్లాన్ చేసి 500 రూపాయల గ్యాస్ ఇవ్వడం జరిగింది. 2 లక్షల రూపాయలు మాఫ్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. తర్వాత రైతు భరోసా కింద ఎకరానికి 15,000 రూపాయల చొప్పున కౌలు రైతు కూడా ఇవ్వడానికి వాళ్ళ ఆ సందర్భంగా దాన్ని లైన్లో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రైతు కూలీలకు కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వాలని ఆ ప్రణాళికలు పెట్టడం జరిగింది. మనం పండించిన పంటకు కింటాకు 500 రూపాయల చొప్పున బోనస్ ఇవ్వాలని చెప్పి ఇవాళ కర్ణాటక రాష్ట్రంలో, ఛత్తీస్గఢ్ లో ఇవాళ అది అమలవుతుంది. మన దగ్గర కూడా అమలవుతుందని మనం చేస్తున్నాం. కనుక వీరు చేస్తున్న దుర్మార్గం ఒక్కొక్క జిల్లాకు జిల్లాకే అమ్ముకున్నారు వీళ్ళు. కనుక మనము ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఏనాడో 20-30 ఏళ్ల కింద కట్టిన ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి ఈ ఊర్లలో. ఈ 10 ఏళ్లలో నేను కట్టింది ఏంటంటే బొందలగడ్డ, శ్మశాన వాటిక, వైకుంఠధామ. ఈ తప్ప ఇంకోటి లేదుగా. కనుక ఇవాళ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల ప్రణాళికల భాగంగా, ఇందిరమ్మ ఇండ్ల ప్రణాళికల భాగంగా ఎస్సీ ఎస్టీలకైతే 6 లక్షలు, జర్ర వెసులుబాటు ఉన్న వాళ్ళకైతే 5 లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించి నిర్మాణ గూడు కల్పించాలని ఇవాళ సంకల్పించింది. అందుకోసం మిత్రులారా, ఈ రాజ్యం సస్యశ్యామలమైతే ఈ కాలువలు తీసింది కాంగ్రెస్. ఎంత అది? గీత గోటికి అంత పాటు యాడి చెప్పది గిరగిర ఉన్నది. దాని మునగాడు దోసుకురు దాసుకురు. ఇన్నరాయిగా భీమ్రా తెలంగాణ ప్రజానికం క్షమించే పరిస్థితి లేరు. ఈడ జరిగింది ఏంటిది? నేనే రాజును, నేనే రాజ్యానికి రాజ్యాధిపతి అంటే ఏం చేసిండ్రు? ప్రజాస్వామ్యం గెలిచింది, ప్రజాస్వామ్యం గెలిచింది. నీ నేతృత్వాన్ని పడతొక్కింది ఇక్కడ, ఇక్కడ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా. కనుక ప్రగతి భవన్ మాదే అనుకున్నారు, పరిపాలన మాదే అనుకున్నారు. ఇవాళ నెల రోజుల్లో ఏమైందని ఎగిరెగిరి కింద పడతా ఉన్నారు బావ బామర్ది. ఆ బామర్ది కథ ఏముండే? ఇక్కడికి తుంగతుర్తి ప్రగాఢ సుట్టూరు రాసులు అమలు చేసుకున్నాడు. చేసుకుని అరే నేను ముఖ్యమంత్రి అవుతున్నా, జాగ్రత్త మీరు సరుకు ఉండాలని చెప్పి 3 తారీఖు నాడు 12 గంటలకు రిజల్ట్ వస్తారికే తరిమే వాడు ఒకటే ఏడుసు, నీ ఇంట్లో మన పని నువ్వు కాకపోతే నేను కాకపోతే అయిపోయి కదా మన పని. ఇట్లా ఎవరి జాగిరి కాదు ఇది, ఇది ప్రజాస్వామ్య జాగిరి. ఇది కాంగ్రెస్ కు ప్రజలు కట్టిన పట్టం ఇది. కనుక ఆ పట్టాభిషేకానికి సిద్ధమై రాజ్యాన్ని అలా నడిపేయడానికి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు సీనియర్ మంత్రుల సలహాతోని బ్రహ్మాండమైన పరిపాలన చేయడానికి వారు సిద్ధమున్నారు. తప్పకుండా ఈ వ్యవస్థ రైతాంగాన్ని వాడుకోవడానికి ఒకసారి కేసీఆర్ అడిగారా, అరే ఎంతమంది ఉన్నారు రైతులు, ఎంతమంది ఉంటారా? ఓ 26 లక్షల టన్నులు అయితే యూరియా సరిపోతే ఇచ్చేయరు, ఇచ్చేయరు ఒక జైలు ఒకటి అదోది ఇచ్చేయరు. ఆ అధికారులు కూడా తల ఊపిరు, ఓకే సార్ ఓకే సార్. ఎక్కడిది? యూరియా లేదు, డిఏపి లేదు, మా ఇసుక లేదు, ఏం లేదు. ఇసుక ఉంది ఆ దగ్గరగా. అందుకోసమనే రైతాంగాన్ని కాపాడే ఒక స్పష్టమైన అవగాహన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది. తప్పకుండా రైతులను కింద పడకుండా కాపాడుకునే శక్తి రేవంత్ రెడ్డి గారు కూడా ఉందని మనం చేస్తున్నాను. ఇవాళ మన నీటిపారుదల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వారు ఎంతో అనుభవం మంత్రి మరి వారు. ఇవాళ నీటిపారుదల శాఖ ఎక్కడెక్కడ ఉంది, ఎక్కడెక్కడ అవకతవకలు జరిగినాయి, ఇవాళ శ్రీశైలం లిఫ్ట్ కెనాల్ దాన్ని కంప్లీట్ చేయాలని, ఎక్కడైతే పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో అన్ని కూడా కంప్లీట్ చేయించి ఈ రాష్ట్ర ప్రజలకు నిండుగా నీళ్ళు అందించాలని కూడా కాంగ్రెస్ పార్టీ అలా ముఖ్యమంత్రి మరియు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఢిల్లీ పోయి అక్కడ మంత్రులు కూడా కలిసే సందర్భాన్ని మనం చేస్తున్నాం. తర్వాత ఈ గారికి నేను మనం చేస్తున్నాను. నేను ఇప్పుడు మీరు ఇట్లా ఒక వాల్ పెట్టిండ్రు, కాలువకు అటొక వాల్ ఇటొక వాల్ పెట్టిండ్రు, అవునా? కనుక దానికి బ్రహ్మాండమైన రైలింగ్ చేయాలని కూడా అంత దూరం పోవడానికి కూడా ప్రయత్నం చేసింది. కనుక ఇలా దేశంలో ఎక్కడ నదులున్నా, ఎక్కడ డ్యాములున్నా అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ నిర్మించేయడం కూడా నేను మనం చేస్తున్నాను. నేను కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఏం సాధించుకున్నాం మనం? కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఏం సాధించినాం? కాళేశ్వరం కడితే నీళ్లు కూడా కొట్టుకుపోతుంది కాళేశ్వరం. ఇది ఒక పెద్ద దుర్మార్గమైన వ్యవస్థ. విలాసాల కోసం తెలంగాణ రాలే. తెలంగాణ అమరవీరుల స్వప్నం, వేలాది మంది నేలరాలే సందర్భం అది. అందుకోసమనే ఇవాళ సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చినారు. వారు కూడా ఆలోచన చేశారు. తెలంగాణలో ఎంతో మంది విద్యార్థులు బలిదానం అవుతా ఉన్నారు. తెలంగాణ ఇప్పుడే కాదు, అంతకుముందు కూడా తెలంగాణ కోసం ఎంతో మంది బలిదానం అయ్యారు, వీరుడు నేలకొరిగారు. కనుక అమరత్వాన్ని కూడా మనం ఖచ్చితంగా వాళ్ళకు అందించాలని సోనియా గాంధీ గారు ఆలోచన చేసి మనకు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఇస్తే వీళ్ళు చేసిన పనేంటిది? ఒక్క చెరువు తవ్వలేదు, ఒక్క నది మీద ప్రాజెక్టు కట్టలేదు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు చేవెళ్ళ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు కడతానని డిజైన్ చేస్తే దాన్ని కాదని తీసుకొచ్చి ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు అని కథలు పడి మొత్తం కథం చేసేది. ఇలా నిర్రలు బారినాయి, నిర్రలు బారినాయి. భారతదేశ ఆర్థిక వ్యవస్థను, భారతదేశ పారిశ్రామిక విధానాన్ని, భారతదేశ నీటి వనరుల సంకేతాన్ని కూడా మీరు సర్వనాశనం చేయడం జరిగింది. ఇవాళ చెప్తా ఉన్నారు కేటీఆర్, ఈ అమలు ఎట్లా చేస్తారో చూస్తామంటారు. చూసినగా చూపిస్తారు, దానికి సమాధానం కూడా చెప్తారని చెప్తాను నేను. మీలాగా బోకర్ మాటలు చెప్పి పబ్బం గడుపుకోవడానికి కాదు ఇది. ఇవాళ కంపెనీలు కట్టింది కాంగ్రెస్ పార్టీ, కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, కాలువలు తవ్వింది కాంగ్రెస్ పార్టీ, బడుగు బలహీన వర్గాలను ఆదుకుంది పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీలకు కానీ రైతాంగాన్ని కానీ కాదుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకోసమనే మీరు చేసిన మోసాలకు, మీరు చేసిన నియంతృత్వ పాలనకు ఇవాళ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎల్బీ నగర్ లో ప్రమాణ స్వీకారం చేస్తుంటే ప్రగతి భవన్ ముందున్న గేట్లు వాటంతలు అయ్యే ఉరికినాయి, అయ్యంతలు అయ్యే ఉరికినాయి. అయ్యి అటు పోతే జనము ప్రగతి భవన్ పోయింది. అది ప్రజాభవన్ అయింది, అది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం రక్షించిన నాయకుడు ఇవాళ సోనియా గాంధీ గారి ఆదేశం ప్రకారం, రాహుల్ గాంధీ ఆదేశం ప్రకారం ఇవాళ రేవంత్ రెడ్డి గారి రాజ్యం నడుస్తా ఉంది, రేవంత్ రెడ్డి గారి పాలన నడుస్తా ఉంది.